నెల్లూరు జిల్లా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలపై సమీక్ష. నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండ బిట్రగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశాన్ని MLA దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శన అనంతరం అధికారులు, గ్రామస్తులతో కలిసి సమీక్షలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ, మార్చి 9 నుండి 15 వరకు జరిగే బ్రహ్మోత్సవాల నిర్వహణకు సమన్వయ కమిటీ సమావేశాన్ని నిర్వహించినట్టు తెలిపారు. MLA దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర నలుమూలల నుండి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని ఆదేశించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారంతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నామని అన్నారు. ఆలయ ప్రాకారం, అతిథి గృహాలు, గాలిగోపురం, కళ్యాణ మండపాల నిర్మాణాన్ని దాతల సహకారంతో చేపట్టబోతున్నామన్నారు. బోగోలు నుండి కొండ బిట్రగుంట వరకు రహదారి మరమ్మతులు, ముంగమూరు క్రాస్ నుండి కొండ బిట్రగుంట వరకు విద్యుత్ దీపాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నాం. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో రెండు గ్రామాల ప్రజలు భాగస్వాములు కావాలి.
గోవిందుని ఆశీస్సులతో
ప్రజలు భక్తి శ్రద్ధలతో స్వామివారి సేవలో పాల్గొనాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాద పద్మాలకు నమస్కరిస్తూ వారి దయా కరుణతో వారు సేవ చేసుకునే భాగ్యాన్ని మనందరికి ఇచ్చినందుకు ఆ దేవునికి కృతజ్ఞతగా ఆ దేవుని ప్రాంగణంలో కల్మషం లేని మనస్సుతో దేవుని ఎడల మనందరం కూడా చిత్తశుద్ధితో, దేవుని మీద ఎడల భక్తితో, దేవుని కైంకర్యులుగా, దేవుని యొక్క కింకరులుగా, ఆయన బిడ్డలుగా మానవ జన్మ అందించినందుకు ఏది సనాతన ధర్మంలో మానవ జన్మ చాలా గొప్పది. చాలా జన్మలు ఉన్నాయి. జంతువులు, పక్షులు, చెట్లు అన్నీ కూడా జన్మిస్తున్నాయి, అన్నీ నశిస్తున్నాయి. అందులో మానవ జన్మ అన్నిటికంటే చాలా గొప్పది. అటువంటి జన్మను మనకు అందించినందుకు కృతజ్ఞతగా దేవుని దగ్గర కూర్చుని మోకరిల్లి దేవుని నమస్కరించేందుకు, కృతజ్ఞత చెప్పేందుకు మనం దేవుణ్ణి దర్శించుకుంటున్నాం. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు దేవుళ్ళు అయితే ఈరోజు ఆకారం ఇచ్చి, తెలివిచ్చి, సంపదనిచ్చి, ఇంత స్థాయిని ఇచ్చినటువంటి దేవునికి కృతజ్ఞతగా నీ వల్ల మేము బాగున్నామయ్యా అని చెప్పుకునేందుకు మనందరం దేవుణ్ణి దర్శించుకుంటున్నాం. కానీ కాలక్రమేణా అన్నీ మారిపోతున్నాయి. అందులో భాగంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి మన ప్రాంతంలో కొలువయ్యి మన ప్రాంత ప్రజలందరూ కూడా దీవెనలు అందిస్తూ ఉండటం నిజంగా మన ప్రాంత వాసులు మనందరం చేసుకున్న అదృష్టం. ముఖ్యంగా ఈ సందర్భంగా కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాత బిట్రగుంటకు సంబంధించిన ఎంతో మంది మహానుభావుల త్యాగఫలం, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరి పెద్దల ఆశీర్వాదంతో ఈ రోజున మనకి ఈ దేవుణ్ణి మనకు అందించారు. ఈ సందర్భంగా రెండు గ్రామాల ప్రజలకి, ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి నమస్కరిస్తూ అటువంటి కార్యక్రమంలో ఈ రోజున పాలు పంచుకునే అదృష్టం నాకు నా తల్లిదండ్రుల ద్వారా సంక్రమించినందుకు ఆ తల్లిదండ్రులకు రుణం తీర్చుకుంటూ ఆ ప్రసన్నుని సేవలో నేను కూడా కొంత సేవ చేయాలనే అటు ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమంలో నేను అధికారులతో పాటు నేను కూడా ఇక్కడికి మీ ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ దేవస్థానం 24 ఎకరాల స్థలంలో కొండ మీద, అంటే జనరల్గా ఒకసారి ఇక్కడ అందరూ కూడా భక్తులే, అందులో ఉభయదాతలు కూడా ఇక్కడికి వచ్చున్నారు. ఒక 10 నిమిషాలు నేను నా మనసులో ఉండే విషయాన్ని కూడా మీ అందరికీ దృష్టికి తేవాలనేది ఒక ఆలోచన. శూన్యంలో ఉన్న దేవుడు, కానీ మనకు కనిపించినటువంటి 5 ఇంద్రియాలు మనల్ని బతికిస్తున్నాయి. గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి. ఈ పంచభూతాల సాక్షిగా మనం జీవిస్తున్నాం. వీటిలో ఏ ఒక్కటి తగ్గినా మనం బతకం, ఏ ఒక్కటి పెరిగినా మనం బతకం. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ, సూర్యుని చుట్టూ చంద్రుడి చుట్టూ తిరుగుతూ భ్రమిస్తుంది కాబట్టి మనం బతుకుతున్నాం. ఆ భూమే కంపిస్తే మనం బతకం. అదేవిధంగా గాలి వీస్తుంది కాబట్టి మనం బతుకుతున్నాం. ఈ గాలి ఆగిపోయినా, ఈ గాలి ప్రళయంలాగా మారి గాలి విపరీతంగా వీసినా మనం బతకం. నీరు లేకపోతే బతకం, ఆ నీరు ఎక్కువై వరదలు వస్తే మనం బతకం. ఆకాశం ప్రజ్వరిల్లితే మనం బతకం, ఆకాశం ప్రశాంతంగా ఉంటే మనం బతుకుతాం. ఇవన్నీ కలగలిపితే ఆ వెంకటేశ్వర స్వామి.
ఈ రోజున మనం చేసేటువంటి సేవ దేవుని సేవ తప్ప మానవ సేవ కాదు. కాబట్టి మనందరం నేర్చుకోవాల్సింది, ఆ దేవుడికి కృతజ్ఞత చెప్పడానికి దేవుడికి వస్తే ఇప్పుడు ఉన్నటువంటి అధికార యంత్రాంగం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఉభయకర్తలు కావచ్చు, అందరూ దేవుణ్ణి వెనకేసి దేవుడి చేత వీళ్ళు కీర్తిని పొందుతున్నారు. దేవుణ్ణి వెనకేస్తున్నారు, అదే ఇంకొక మైక్ ఉంది, కీర్తి పొందుతున్నారు. మీరందరికీ ఒకటి చెప్తున్నా, ఉదయాన్నే సబ్బు పెట్టి స్నానం చేస్తున్నాం, బొట్టు పెట్టుకుంటున్నాం, కొత్త బట్టలు వేసుకుంటున్నాం, ఇస్త్రీ బట్టలు వేసుకుంటున్నాం, పెర్ఫ్యూమ్ కడుతున్నాం, మెడలో దండ వేసుకుంటున్నాం, అన్నీ వేసుకుని బయటకు వస్తున్నాం. వేసుకున్న బట్టలు, చేసిన స్నానం రేపు ఉదయం వరకు లేదా సాయంత్రం వరకు మన ఒంటి మీద ఉంటున్నాయి. కానీ ఈ రోజు దేవుడిని కూడా అభిషేకం చేస్తున్నారు, అలంకరిస్తున్నారు. అక్కడ మనకి నైవేద్యంగా దేవుడిని దర్శనానికి ఆయన అక్కడ పెట్టారు. కానీ ఈ రోజు మనం గర్భగుడిలోకి పోతే పూజారి దగ్గరకు పోయినప్పటి నుంచి మన మనస్సు ఇంకా పూజలో నా పేరు చదవలేదు, నా కుటుంబ పేర్లు చదవలేదు, ఆ దేవుడి మెడలో ఉండే దండ తెచ్చి నా మెడలో వేయలేదని ఎదురు చూస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, రోడ్డు మీద మనకి బట్టలు ఇప్పదీస్తే మనకెంత అవమానమో, దేవుడికి అలంకరించిన దండ కూడా వేయించుకుంటే అది పాపం తప్ప పుణ్యం కాదనే విషయాన్ని దయించి మనం అర్థం చేసుకోమని భక్తులైన మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఆ దేవుడు మనల్ని చల్లగా చూస్తే నేను ఎమ్మెల్యే కాగలిగా, ఆ దేవుడు మనం ఒక్క సబ్బు చూస్తే ఎక్కడో ఉంటాం. ఆయన బాగుండాలని మనం కోరుకోవాలి తప్ప ఆయన చాటును మనం గొప్ప అనిపించుకోవాలనుకుంటే, అందుకనే దేవుడు నిరంతరం దేవుడు చుట్టూ తిరిగిన వాళ్ళందరూ ప్రయోజకులు కాదా, దేవుడు తిరిగిన వాళ్ళందరూ చెడిపోవాలా. ఎందుకంటే భక్తి హృదయంలో ఉండాలి, మనసు నిండా నింపుకోవాలి. అప్పుడే మనకు ఆ దేవుడు ఎప్పుడు కూడా చూస్తాడు. చేసే పనులు తప్పుడు పనులు చేస్తూ దేవుడు చుట్టూ 100 సార్లు మోకరిల్లినా నీ వైపు దేవుడు చూస్తాడంటే చూడని విషయాన్ని కూడా మనందరం గుర్తుంచుకోవాలి. అందుకనే ఈరోజు నాకు అదృష్టం, ఈరోజు కావలిలో ఎమ్మెల్యేగా గెలిచా, ఇంకా ట్రస్ట్ బోర్డు నియమించరా. కాబట్టి ఈవో ఆధ్వర్యంలో, ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ఈ రోజు దేవుడి సేవ చేసే భాగ్యం ఎమ్మెల్యేగా నా ఆధ్వర్యంలో జరిగేదానికి ఆ వెంకటేశ్వర స్వామి నాకు ఇచ్చిన కైంకర్యంగా భావించి దీన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకుందామన్న ఆలోచనతోనే ఈరోజు మీ అందరితో కూడా నా మనసులో ఉండే భావాలను మీకు చెప్పాలనే ఆలోచనతో మీ ముందుకు వచ్చానని తెలియజేస్తున్నా. ఈ రోజున ఈ 24 ఎకరాల స్థలం చూస్తే మనమేమో మన ఇల్లు కట్టుకున్నాం, మన ఇంటికి మంచి కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాం, వాస్తు ప్రకారం మన ఇల్లుని శుభ్రపరచుకుంటున్నాం, సింహద్వారం ఎక్కడుందో దానికి ఎదురుగా గేటు పెట్టుకున్నాం, గేటుకి ఎదురుగా జనాలు గుడిలోకి ఇంటిలోకి వస్తున్నా, ఇంటి నుంచి బయటికి పోతున్నా, సింహద్వారం ఎదురుగానే మనం నడుస్తున్నాం. కానీ ఈ బిట్రగుంటలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో వాళ్ళు చేసినటువంటి విధానాల వల్ల ఉత్తరం వైపు నడిచి ఉత్తరం వైపు దిగి వెళ్ళిపోతున్నాం. దేవుడు తూర్పు వైపు చేస్తున్నాడు. దేవుడి గుడికి ఎదురెళ్ళి మనం మొక్కాల్సిన మనమేమో ఉత్తరం దిక్కి ఆయనకి వీపు చూపించుకుంటూ మనం వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఈ గుడిని ఇంకా పెరగాలంటే దీని వాస్తు ప్రకారం తిప్పాలనే ఉద్దేశంతోనే నేను MLA అయిన తర్వాత గౌరవ రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అదృష్టం కొద్దీ మన జిల్లా వాసి అయినందువల్ల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి తనువుగా స్పందించే వ్యక్తి కావడం వల్ల మా కావలిలో ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటాం అనుమతులు ఏముంటే ఈరోజు 1,65,00,000 రూపాయలతో ఈరోజు కావలిలో మొట్టమొదటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాం. ఎందుకంటే కుక్క గుడిలో దర్శిస్తే దాన్ని సుదర్శన యాగం చేయాలి, లేదంటే దానికి పెద్ద పూజలు చేయాలంటున్నారు. కానీ ఈ రోజు ఈ ప్రాంతం అంతా కుక్కలతో, పందులతో, గాడిదలతో, పశువులతో అన్ని రకాలైనటువంటి చేయకూడని పాపాలన్నీ చేస్తూ ఇది పవిత్ర స్థలమైనప్పుడు కూడా.